మాట్లాడద్దు, నువ్వు మాట మాట్లాడద్దు.
ఎద్దులు తీరు నీళ్ళు బాగున్నాయన్నా.
పట్టు, పట్టు, గెలి పట్టుకో.
అన్న ఫోన్, పిల్ల నెంబర్ ఫోను. ఎవరు సన్న పిల్ల నెంబర్ ఫోన్? ఈ మంచి నెంబర్ మా, అట్లుంటే మా అప్పుడు పడిస్తామన్నా.
పోయినట్లున్నా ఇప్పుడు? ఎంత?
గెలుమే అవతలేగా.
అవునవును. పైన ఉన్నాయనా? ఉన్నాయా?
పోయినాయి.
ఎంత?
లక్ష 5.
లక్ష. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దులైతే ఈ విధంగా 1,05,000, 1,05,000 మరి పత్తికొండ మార్కెట్లో అమ్ముడైతే పోయాయి. చూశారు కదా, హోరాహోరీగా బేరం కూడా జరిగి అయిపోయింది ఎద్దులది. మరి ఎద్దుల రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయడానికి, కొత్త మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో చూడండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.